పశ్చిమ గోదావరి జిల్లా పోడూరు మండలం కవిటం గ్రామ వాస్తవ్యులు శ్రీ పులగం సత్యనారాయణ రెడ్డి గారు, పద్మగారి దంపతుల కుమారుడు చిరంజీవి పులగం మణికంఠ గారి పుట్టినరోజుని పురస్కరించుకుని ఈరోజు పాలకొల్లులో ఉన్న విశ్వమానవవేదిక ఉచిత వృద్ధాశ్రమంలో పెద్దలందరికీ కూడా దైవజనులు చిలుకోటి ఎస్తేరు రాణి గారి ఆధ్వర్యంలో ఈరోజు వారి సోదరి పద్మ గారితో కలిసి ఈరోజు పాలకొల్లులో పెద్దలందరికీ కూడా మణికంఠ గారి పుట్టినరోజు పురస్కరించుకుని భోజనాలన్నీ కూడా తీసుకొచ్చారు. మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మణికంఠ గారు ఎల్లవేళ కూడా సుఖ సంతోషాలతో, ఆనందంతో, ఆరోగ్యంతో ఉండాలని, ఎల్లప్పుడూ కూడా విజయాల వైపు అడుగులు వేస్తా ముందుకు కొనసాగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ విశ్వమానవవేదిక వృద్ధాశ్రమం తరపు నుంచి, నిత్యాన్నదానం పెద్దలందరి తరపు నుంచి, వారి తల్లిదండ్రులు పులగం సత్యనారాయణ రెడ్డి గారు, పద్మ గారి దంపతులు తరపు నుంచి, వారి సోదరి రమ్య గారి తరపు నుంచి, అదేవిధంగా దైవ సమానులు చిలుకోటి ఎస్తేరు రాణి గారి తరపు నుంచి, ఇతర వారి కుటుంబ సభ్యులు, ఆత్మీయులు, స్నేహితులు, విశ్వమానవవేదిక పెద్దలు అందరి తరపు నుంచి కూడా మణికంఠ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తారు.
మహాగణుడ, మహోన్నతుడ, సర్వోన్నతుడ, సజీవుడ, లోకరక్షకుడ, గొప్ప దేవ, మీకు వందనములు స్తోత్రములు.
అవును తండ్రి, అవును తండ్రి,
సురేష్ గారిని బట్టి మీకు వందనములు స్తోత్రములు.
అవును, వందనాలు నాయన, వందనాలు.
ఈ ఆశ్రమాన్ని బట్టి మీకు వందనములు స్తోత్రములు ప్రభా. అయ్యా ఈ రోజు మణికంఠ పుట్టినరోజు వేడుకలు ప్రభా. అయ్యా పుట్టినరోజు చేసుకుంటుండగా నాయన మీ ఆత్మతో మీ శక్తితో నింపండి ప్రభా. ఆ బిడ్డ పేరు నాయన నీ నామములో మీ చిత్తములో భోజనము పెట్టమన్నావు కదా ప్రభా. ఈ ఆశ్రమంలో నాయన వీరికి భోజనాలు సిద్ధపాటు చేసావు ప్రభా. అందుకు బట్టి మీకు వందనములు స్తోత్రములు నాయన. పెట్టిన వారు పద్మ గారిని బట్టి, వారి భర్త గారిని బట్టి, వారి కుమారుని బట్టి, వారి కుమార్తెను బట్టి మీరు దీవించండి, బలపరచండి. వారి పెద్దమ్మ గారిని బట్టి, వారి మరి అమ్మమ్మ గారిని బట్టి, నానమ్మ గారిని బట్టి కూడా మీకు వందనములు స్తోత్రములు. వారి కుటుంబాన్ని నిత్యముగా దీవించండి, బలపరచండి. మణికంఠ విదేశాల్లో ఉన్నాడు ప్రభా, అయినప్పటికీ కూడా పుట్టినరోజు ఘనముగా ఆశ్చర్యకరంగా ఇక్కడ జరిగిస్తున్నందుకు వందనములు స్తోత్రములు. అలాగే సురేష్ గారు మాకు ఇచ్చిన డేటును బట్టి మీకు వందనములు ప్రభా. అయ్యా పెట్టాలని నాయన నిర్ణయం తీసినప్పుడు మీరు సహాయము చేశారు గొప్ప దేవ, మీకు వందనములు స్తోత్రములు ప్రభా. ఆ బిడ్డను మీరు ఆశీర్వదించండి, దీవించండి. అయ్యా బిడ్డకు మీ దయా కిరీటము దయచేయండి. ముప్పదంతులు అరవదంతులు ఆశీర్వాదాలు పెంచమని అడుగుతాను. పరిశుద్ధాత్మదేవ హల్లెలూయా గ్లోరీ తండ్రి, మీ ఆత్మతో నింపండి, మీ శక్తితో మణికంఠను దీవించండి, బలపరచండి ప్రభు. అలాగే సురేష్ గారు కూడా ఆరోగ్య హాస్పిటల్ ఆయన బహుగా దీవించి ఆశీర్వదించమని లక్ష్మి గారి కుటుంబాన్ని, ఇక్కడ ఉన్న బ్రదర్ని, మరి అలాగే వీరందరినీ మీరు మీరు ఎక్కడ సాటి మీ సిలువ చాటును భద్రపరిచి వీరికి ఆరోగ్యము ఆయుష్కాలం నుంచి మీ శక్తితో, మీ బలముతో, మీ అభిషేకముతో నింపి లార్డ్ మీ స్పిరిట్తో తాకండి. ప్రతి ఒక్కరికి ఆరోగ్యము స్వస్థత దయచేయండి. మణికంఠ విషయంలో నాయన భోజనం చేస్తుండగా ఆరోగ్యం ఇచ్చి ఆయుష్కాలం ఇచ్చి మీ స్వస్థ మీ దీవునితో నింపమని చిన్న ప్రార్థన ఆలకించమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్, ఆమేన్.